మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము మొదటి పదమూడు వచనాల్లో ఉన్నటువంటి లేఖన భాగాన్ని బేస్ చేసుకుని పెళ్లి కుమారుని కొరకు ఎదురు చూస్తున్న పది మంది కన్యకలు అనే అంశం ద్వారా మేము స్కిట్ చేయడం జరిగింది. ఆనాడు పెళ్లి కుమారుని కొరకు ఎదురు చూస్తూ ఐదుగురు బుద్ధి కన్యకలు కలిగిన వారుగా, ఐదుగురు బుద్ధి లేని వారుగా ఏ రీతిగా ముందుకు సాగారు. నేడున్నటువంటి సంఘాలలో పెళ్లి కుమారునిగా వధువు సంఘం కొరకు రాబోతున్నటువంటి క్రీస్తును ఎదుర్కోవడానికి ఎంతమంది సిద్ధంగా ఉంటున్నారు, ఎంతమంది ఈనాడున్నటువంటి బలహీనతల వలన పడిపోతున్నారు అనేటువంటి టాపిక్స్ని బేస్ చేసుకుని స్కిట్ చేయడం జరిగింది. అందరూ కూడా వీక్షించి ఆనందించాలని, ఇది చూసి ఆనందించడానికే కాదు కానీ దీని ద్వారా మీరు ఒక మంచి తీర్మానము, ఒక మంచి ఒడంబడిక చేసుకుని క్రీస్తుతో ముందుకు సాగాలి అనేటువంటి ఉద్దేశంతోనే దీన్ని చేయడం జరిగింది. అవకాశం ఇచ్చినటువంటి దైవజనులకు వందనాలు తెలియజేస్తూ మా స్కిట్ని ప్రారంభిస్తాం.
వేదిక మీద ఉన్నటువంటి దైవజనులందరికీ నా వందనములు తెలియజేస్తున్నాను. మా చిన్ని ప్రయాసలో ఏమన్నా తప్పిదములు ఉంటే ప్రేమతో క్షమించాలని ముందుగానే మనవి చేస్తున్నాను. ప్రియమైన సంగమా, మీరందరూ ఇటు రీతిగా ఇక్కడ కూడటానికి దేవుడు చూపించిన వంటి కృపను బట్టి దేవాది దేవునికి కృతజ్ఞత చెల్లిస్తున్నాను. అలాగే మరి మన ఆరాధన క్రమమును ప్రారంభించబోచుండగా మీరును మీ కుటుంబ సభ్యులతో కలిసి ఈ ప్రార్థనలో పాలు పంపులు పొంది దేవుని దీవెనలు పొందవలసిందిగా కోరుకొనుచున్నాను. మీ అందరికీ నా పక్షముగా, సంఘం పక్షముగా వేలాది వందనములు. చిన్న ప్రార్థనతో మనము ముందుకు సాగుదాము. ప్రేమ కృపగల మా ప్రియ పరలోకపు తండ్రి యేసయ్య, నీకు వందనము స్తోత్రము తండ్రి. ఇటు రీతిగా మేము కూడిన విధమును బట్టి నీకు వందనము స్తోత్రం యేసయ్య. నీ ఉచితమైన కృపను బట్టి తండ్రి మమ్మల్ని ముందుకు నడిపిస్తూ తండ్రి కార్యక్రమం అంత అంతటిలోనూ మీరు మాకు తోడుగా ఉండి మీరే నడిపించమని, మీ కృప మా మీద ఉంచమని యేసుక్రీస్తు శక్తిగల నామంలో అతి మిక్కిలి వినయంతో బ్రతిమలాడి ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. చిన్న కీర్తన పాడుకొని ఆరాధన క్రమంలోకి మనం ముందుకు సాగుదాం. ఆ దినమైనను గడి అయినను మీకు తెలియదు కనుక మెలకువగా ఉండుడి. మరి చదవబడిన లేఖన పాఠ్యభాగం నుంచి కొన్ని అంశములు క్లుప్తంగా మనం ధ్యానించుకుందాము.
ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఒలీవల కొండ మీద కూర్చుని ఉన్నప్పుడు ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చి, దేవా, నీ రాకడకి సూచన ఏమిటి, మేము ఎలా తెలుసుకుందుము అని ఆయన అడిగినప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అనేక ఉపమానములు, పరలోక రాజ్యమును గురించి అనేక ఉపమాన రీతిగా ఈ మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయంలో చెప్పబడి ఉన్నది. పరలోక రాజ్యము ఎలా ఉంటుంది అని చెప్ ఉపమాన రీతిగా చెప్తున్నప్పుడు, రాకడ సమయంలో దేవుడు పెండ్లి కుమారుడుగా ఈ లోకమునకు వచ్చి సిద్ధపడి మెలకువగా ఉండి ప్రార్థన చేస్తూ సిద్ధపడిన వారిని తనతో పాటు మధ్యాకాశంలోనికి తీసుకొని పోయి పెండ్లి విందులో వారిని పాలిభాగస్తులుగా చేస్తూ వారి ఆత్మదీపమును వెలిగించులాగున పెండ్లి కుమారుడు మన దగ్గరకు రానై ఉన్నాడు. అట్టి విధముగా మనం పెండ్లి కుమారుని ఎదుర్కొనుటకు సిద్ధముగా ఉండులాగున మనము ప్రార్థనలో ముందుకు సాగుదాం. వందనాలమ్మా, కూర్చోండి.
స్నేహితులారా స్నేహితులారా వాక్యం విన్నారు కదా పాస్టర్ గారు చెప్పింది. మరి ప్రభు అయిన యేసు క్రీస్తు పెళ్లి కుమారుడుగా రానున్నారు. మనము పెళ్లి కుమారుడుగా రానై ఉన్నారు. వధువు సంగముగా సిద్ధపడి మనం ప్రార్థనలోకి ముందుకి సాగుదాం, సరేనా?
అవును, అలాగే ప్రార్థనలో ముందుకు సాగుదాం.
యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం.
సిలువ రక్తమే జయం, యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం.
అపవాది క్రియలకు అనంత నాశనం, అపవాది క్రియలకు అనంత నాశనం.
అపవాది క్రియలకు అనంత నాశనం, అపవాది క్రియలకు అనంత నాశనం.
యేసు రక్తమే జయం.
యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాది క్రియలకు అనంత నాశనం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మహోన్నతుడా, సర్వశక్తిగల దేవా యేసయ్యా, నీకు లెక్కలేని స్తుతులు. స్తోత్రం, స్తోత్రం. యేసయ్యా, మా కొరకు త్వరగా రా ప్రభా. యేసయ్యా, నీకు వందనాలు తండ్రి. మేఘారూఢుడై వచ్చి మమ్మల్ని తీసుకెళ్ళమని అడుగుచున్నాను తండ్రి నాయన ప్రభా. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం ప్రభా. అయ్యా, బలహీనులైన మేము బలపరచమని అడుగుచున్నాను తండ్రి నాయన. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభా. యేసయ్యా, నీకు వందనాలు, వందనాలు, స్తుతి, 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 స్తుతి. స్తోత్రం, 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 స్తోత్రం. యేసయ్యా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభా. మహోన్నతుడా, సర్వశక్తి దేవ యేసయ్యా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం ప్రభా.
హలో హలో, ఎవరు ఎవరు నన్ను ఇక్కడ తలుచుకుంటున్నారు?
మా కోసం మేఘారూఢుడై రా తండ్రి నా ప్రభా. నీకు వందనాలు తండ్రి నాయన ప్రభా.
ఎవరు ఎవరు ఇక్కడ తలుచుకుంటున్నారు నాయన?
స్తుతి, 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 స్తుతి.
ఇదేంటి? నేను చదువుకోవాలని, నేను నేను నాశనం అవ్వాలని ప్రార్థన చేస్తున్నాను, నన్ను ప్రతిష్టంగా అంటుంటే ఏంటి?
స్తోత్రం, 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 స్తోత్రం.
ఏం మాట్లాడుతున్నారు?
యేసయ్యా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం ప్రభా.
ఆపండి, ప్రార్థన చేయటం ఆపండి.
సహాయం దయచే తండ్రి, నీకు వందనాలు ప్రభా.
మీరు ఆపివేయాలి. ఆపివేయకపోతే నేను నా చెవులు బద్దలైపోతున్నాయి.
స్తోత్రం ప్రభా. యేసయ్యా, నీకు వందనాలు ప్రభా.
మీరు యేసు నామములో ప్రార్థన చేస్తుంటే నా చెవులు బద్దలైపోతున్నాయి.
సహాయం దయచే తండ్రి, యేసు రక్తమే జయం, సిలువ రక్తం ప్రభా.
ఆపివేయండి. ఆపరా?
స్తోత్రం, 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 స్తోత్రం.
ఎంతసేపు చెప్పాలి? మీరు
స్తోత్రం యేసయ్య, మా కొరకు త్వరగా రా తండ్రి.
ఎలా ఆపాలో నేను చూస్తాను. నా దగ్గర ఆయుధాలన్నీ ఉపయోగించి మిమ్మల్ని ఆపడానికి నేను రెడీగా ఉంటాను.
మేఘారుడై తీసుకెళ్ళమని అడుగుచున్నాను ప్రభు. నీకు వందనాలు తండ్రి, స్తుతులు స్తోత్రం ప్రభా.
సిద్ధంగా ఉండండి, సిద్ధంగా ఉండండి.
యేసయ్యా నీకు వందనాలు ప్రభా, స్తుతి స్తుతి స్తోత్రం స్తోత్రం యేసయ్య.
ఏంటమ్మా ఇదా?
యేసయ్య సహాయము దయచేయమని నీకు వందనాలు ప్రభా, స్తోత్రం ప్రభా, స్తోత్రం ప్రభా, స్తోత్రం ప్రభా.
ప్రార్థన చేస్తున్నావా? ఏసునామంలో ఆపివేయి. ఏసునామంలో ప్రార్థిస్తూ ఆపివేయి.
సహాయము దయచేయమని నీకు వందనాలు, స్తుతులు స్తోత్రం ప్రభా.
ఎన్నిసార్లు చెప్పాలి? ఆపివేయి, ఆపివేయి, ఆపివేయి.
సహాయము దయచేయమని అడుగుచున్నాను ప్రభు. నీకు వందనాలు ప్రభా, స్తోత్రం యేసయ్యా, స్తోత్రం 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 స్తోత్రం.
నిన్ను నిద్రదయమా రా, వచ్చి మన ప్రార్థన చేయకుండా ఆపివేయి, ఆపివేసేయి, ఆపివేసేయి. నిద్రదయమా రా, రా, ఈమె ప్రార్థించుకుని ఆపివేయి, ఆపివేసేయి, ఆపేయి, ఆపేసేయి, ప్రార్థన ఆపేయి, ఆపివేయి, ఆపివేయి,
యేసయ్యా నీకు వందనాలు, స్తుతి స్తుతి స్తుతి. అబ్బా ప్రార్థన చేసి చేసి అబ్బా కాళ్ళు లాగేస్తున్నాయి బాగా.
ఆపివేయి, ఆపివేయి,
అయ్యో అయ్యో ప్రార్థన నడవట్లేదే అసలు. అబ్బా చాలా బాధగా ఉంది యేసయ్య స్తోత్రం. అబ్బా కడుపులో నొప్పిగా కూడా ఉంది యేసయ్య స్తోత్రం స్తోత్రం. అస్సలు నడవట్లేదు ప్రార్థన యేసయ్య, ప్రార్థన అస్సలు రావట్లేదు యేసయ్య.
ఆపివేయి, ఆపివేసేయి, ఆపివేయి.
అబ్బా నడుము నొప్పిగా కూడా ఉంది బాగా.
నిద్రపో,
అయ్యో అస్సలు బాగా మగతగా ఉంది, అసలు ప్రార్థన నడవట్లేదే అసలే.
నిద్రపో కొంతసేపు. అది అంతే,
అబ్బా కాసేపు పడుకుందాం.
పడుకో, నిద్రపో అమ్మా, నిద్రపో అమ్మా. నీ కల్లో దేవుడు వచ్చి నీకు చెప్తాడు. మంచిగా నిద్రపో, నిద్రపో, నిద్రపో.
స్తోత్రం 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 దేవా మహోన్నతుడా, స్తోత్రం స్తోత్రం స్తోత్రములు తండ్రి.
దీపం
అయా నా ప్రభువా, నీ ఘనమైన నామానికే మహిమ ఘనత చెల్లిస్తున్నాం ప్రభువా.
ఒక ఆత్మని ఆపివేశాను, నాకు చాలా ఆనందంగా ఉంది.
రానైనున్న యేసయ్యా తండ్రి, నీకే స్తోత్రాలు తండ్రి.
ఇంకా ఈమె సంగతి చూస్తాను.
అయా నీ రాజ్యములో మమ్మల్ని చేర్చుకోండి తండ్రి.
ఏమైనా సరే నువ్వు కూడా ప్రార్థన చేయటం ఆపివేయి, ఆపివేసేయి.
ఓ బలమైన దేవా, నిత్యుడు తండ్రి, సమాధానాధిపతి, నీకే స్తుతి స్తుతి స్తోత్రం తెలియజేస్తున్నాము దేవా నా ప్రభువా.
నిన్ను కూడా ఆపివేయి, ప్రార్థించడం ఆపివేయి, ఆపివేసేయి, ఆపివేయి, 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 ఆపేయి.
అయా ఆత్మలను రక్షించువాడు నీవే నా ప్రభువా. ప్రతి ఒక్కరికి రక్షణ భాగ్యమును అనుగ్రహించండి తండ్రి.
నిన్ను ఎలా పడేస్తానో చూడు, నిన్ను ఏం ఆయుధం ఉపయోగిస్తానో చూడు.
నీకు మహిమ చెల్లిస్తున్నాను ప్రభువా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభువా.
ఆకలిదైమా రా, ఆకలిదైమా రా, వచ్చి ఈమెను ఆపివేయి, ఆపివేసేయి.
స్తోత్రం నాయన, స్తోత్రం స్తోత్రం స్తోత్రములు దేవా, స్తోత్రం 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 స్తోత్రం.
ఈమె ప్రార్థించడం ఆపివేయి, యేసునామంలో ఆపివేయి, యేసునామంలో ఉచ్చరించకుండా ఆపివేసేయి, ఆపేయి.
ఏంది ప్రభువా, ప్రార్థిస్తూ ఉన్నాను, ప్రార్థన నడవట్లేదు, ఆకలి అవుతుంది, నీరసంగా ఉంది, ప్రార్థన వెళ్ళట్లేదు, ప్రార్థన చేయలేకపోతున్నాను. స్తోత్రం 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 స్తోత్రములు తండ్రి, స్తోత్రములు ప్రభువా.
తెచ్చుకున్నావు కదా, బ్యాగ్లో ఉందిగా, తిను, తిను,
ఎవరైనా ఆహారం పలహారం పెడితే బాగుండు, తిని ఏం చక్కగా ప్రార్థన చేయొచ్చు తండ్రి.
తిను, మంచిగా నిద్రపో.
స్తోత్రం అయ్యా, స్తోత్రం నాయన, స్తోత్రం ప్రభువా.
ఆకలి దేమారా
మరేమో ప్రతి ప్రార్థనలో ఎంత చక్కగా పలహారం పెడతారు, భోజనాలు పెట్టి ఆయన చక్కగా ప్రార్థన మొదలు పెడితే ఎంత బాగుండో. చక్కగా తిని వింటా ప్రార్థన చేయొచ్చు, ప్రార్థన చేయొచ్చు.
అది అంతే, అంతే. తీసుకో, బ్యాగ్లో ఉంది చూడు,
అసలు ఆకలితో ప్రార్థనే నడవట్లేదు.
చూడు, బ్యాగ్లో ఉంది చూడు.
కమిటీ మెంబర్స్ ఏమో ప్రార్థన అయిపోయాకే పలహారం పెడతారు.
ఆకలి అవుతుంది. సరేలే, ప్రార్థన అయ్యేలోగా మనకి పలహారం పెట్టరు, కానీ ఈలోగా నేను తెచ్చుకున్న బ్యాగ్లో ఆహారము ఏం చక్కగా తిందాం. నాకైతే ప్రార్థన చేయలేకపోతున్నా, అస్సలు ప్రార్థన నడవట్లేదు, ఎంతసేపటికి ఆకలే అవుతుంది.
తీసుకో, హలో, తీసుకో, తిను, మంచిగా తిను. అది ప్రార్థన ఆపివేసినందుకు ఎంత సంతోషంగా ఉందో. తినమ్మా, తిను, తిను. ఇంకో ఆత్మని ఆపివేశాను, ఎంతో ఆనందంగా ఉంది నాకు. రెండు ఆత్మల్ని ప్రార్థించడంలో ఆపివేశాను, చాలా సంతోషంగా ఉంది. మీరేం చేస్తున్నారు? మీరు కూడా మంచి ప్రార్థనలో ఉన్నట్టున్నారుగా, వీళ్ళని ఆపివేస్తాను
అమ్మయ్య, ప్రార్థన ఏసయ్యా, ప్రార్థన చేయలేకపోతున్నాను, కడుపు నిండిపోయింది, ఇంకా ప్రార్థన అస్సలు నడవట్లేదు, నాకేమో నిద్ర వస్తుంది. కొంచెం సేపు నిద్రపోయిన తర్వాత అప్పుడు ప్రార్థన చేసుకుందాం.
పడుకోమ్మా, పడుకో, పడుకో. పదిసార్లు ప్రార్థన చేయడానికి పదిసార్లు ఆత్మ గురించి ఆలోచించావు. నువ్వే నా అసలైన బిడ్డవి, అసలైన బిడ్డవి. నాకు చాలా సంతోషంగా ఉంది. పడుకో, పడుకో. ఏకీభవిస్తున్నారా మీరు కూడా?
స్తోత్రం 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 దేవా, స్తోత్రం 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 దేవా, స్తోత్రం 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 నాయన.
ఆపండి మీరు కూడా, మీరు కూడా ప్రార్థన చేయడం ఆపండి.
అత్యున్నత సింహాసనము మీద ఆసీనుడైన దేవా, వందనములు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను నాయన.
మీ ఇద్దరు కూడా ఎన్నిసార్లు కాదు, ఆపివేయండి.
గొప్ప దేవుడు నాయన, రాజులకు రాజు, ప్రభులకు ప్రభువు నాయన, త్వరగా రానైన దేవా, వందనములు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను దేవా.
మీరిద్దరు ప్రార్థించడం ఆపివేయండి. వారం రోజులు ఆపివేస్తాను. ఆపివేయండి, ఆపివేసేయండి. కుమారా పడేస్తాను చూడండి. ముచ్చుతులై మారా, ముచ్చుతులై మారా, వద్దులే పడే, ముచ్చుతులై మారా, ఆపివేయి, ఆపివేయి, ఆపివేసాయి, ఆపివేయి, ఆపివేసాయి, ఆపివేయి, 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 ఆపివేయి,
యేసయ్యా, నీ రాజ్యములో మమ్మల్ని చేర్చుకోండి దేవా. స్తోత్రం స్తోత్రము నాయన. నశించిపోతున్న ఆత్మలను రక్షించండి అయ్యా. నిత్య నరకాగ్ని నుండి ప్రభువా నశించిపోతున్న ఆత్మలను రక్షించండి అయ్యా యేసయ్యా. నిత్య నరకాగ్ని నుంచి నశించిపోతున్న ఆత్మలను రక్షించండి దేవా. స్తోత్రం నాయన, స్తోత్రం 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 స్తోత్రం.
ఆపివేయి.
సునీత, సునీత, ఏంటి అంతలా ప్రార్థిస్తున్నావు?
నిద్రపోమ్మ, మంచిగా నిద్రపో, నిద్రపోమ్మా, నిద్రపో, తిను, తిని పడుకో, తిని పడుకో.
ఏ ఆత్మలు నశించిపోతున్నాయని ప్రార్థిస్తున్నావు? ఏ ఇళ్లలో ఏం జరుగుతుంది
కుమారా ఆపివేయి,
ఏం చ
ఇంతలా?
ఆపివేయి, ముచ్చట్లు మాట్లాడుకోండి.
ఏంటి చంద్ర, నీకంటే నీ కళ్ళ ముందు ఏమి జరుగుతున్నా నువ్వు ప్రశాంతంగా ఉంటావు చంద్ర.
కుమారా ముచ్చుకుపోతాయి.
నేను అలా కాదు, నేను నీలా ఉండలేను. నశించిపోతున్న ఆత్మల గురించి రోజు రోజుకి నాకు భారం పెరిగిపోతుంది చంద్ర.
మాట్లాడుకోండి మంచిగా,
అందుకోసం నేను ప్రార్థిస్తున్నాను.
మంచిగా మాట్లాడుకోండి.
ఏం ఆత్మలు నశించిపోతున్నాయని అంతసేపు ప్రార్థిస్తున్నావు సునీత? ఏ ఇళ్లలో ఏం జరుగుతుందని ఇంతలా ప్రార్థన చేస్తున్నావు?
చంద్ర, మా ఇంటి పక్కన మరియమ్మ ఉందే, నీకు తెలుసా?
ఏ మరియమ్మా?
అదేనమ్మా, రెండో లైన్లో కూర్చొని పాటలు పాడుతూ ఉంటుంది చూడు. అస్సలు రాగాలే కుదరవు ఆమెకి. ఏ సొంపుగా పాడిద్దమ్మా
ఏ మరియమ్మ, ఆ వీధి చివరున్నావిడా?
ఆ అవునవును ఆవిడే.
ఏంటి విషయం?
ఏమి లేదు చంద్ర, రాత్రంతా ఒకటే భార్యాభర్తల గొడవ. రాత్రంతా మాకు అసలు నిద్రే లేదు.
ఏం పాపం?
వాళ్ళ ఇంట్లో ఏం జరిగిద్దా అని అందరం తొంగి తొంగి చూస్తూ ఉన్నాం చంద్ర. కానీ ఉదయాన్నే లేచేసరికి మరియమ్మ అలిగేసి వాళ్ళ పుట్టింటికి వెళ్ళిపోయింది.
నిజమా?
అవును చంద్ర.
ఇంతలోనే ఏం గొడవలైనాయి అని భార్యాభర్తల గొడవలే కదా, అందరిళ్లలోనూ ఉండే గొడవలే, దీనికే అలిగి వెళ్ళిపోవాలా ఏంటి? ఎవరిళ్లలోనూ లేవు ఈ గొడవలు. అది సరేలే సునీత, అసలు విషయం ఏంటి, లేటెస్ట్ న్యూస్ ఏంటి చెప్పు సునీత.
చంద్ర, నువ్వేమో సంఘానికి రావు,
పర్లేదే సునీత, రాకపోతే చెప్పు, నాకు ఇంట్రెస్ట్గా ఉంది.
సంఘంలో జరిగే సంగతులన్నీ నీకు కావాలి. కానీ ఏం చేస్తాం, చెప్తాను నా చెప్తాను వినండి.
చెప్పులే.
మాట్లాడుకోండి, మంచిగా మాట్లాడుకోండి, మాట్లాడుకోండి, మాట్లాడుకోండి.
ప్రస్తుతం మన సంఘంలో లేటెస్ట్ న్యూస్ అంటే ప్రస్తుతం మన సంఘంలో లేటెస్ట్ న్యూస్ అంటే ఏముంది? ఆ మన చక్రధర్ పాస్టర్ గారు ఉన్నారే, ఆ పాస్టర్ గారు మెయిన్ పాస్టర్ గారు అయ్యారండి.
అవునా?
అదే లేటెస్ట్ న్యూస్.
అవునా? ఏది ఆ చక్రధర్ పాస్టర్ గారు మెయిన్ పాస్టర్ గారు అయ్యారా? అవునా, సరేలే, అసలు విషయం ఏంటో చెప్పు సునీత.
అదేనమ్మా, మన చక్రధర్ పాస్టర్ గారు హైట్గా ఉంటారు, ధైర్యశాలి, శ్రావ్యంగా పాటలు పాడతారు. ఆ పాస్టర్ గారు మెయిన్ పాస్టర్ గారు అయ్యారు.
నిజమా? నేను ఇంకా కాదనుకుంటున్నాను, ఎవరెవరో అనుకుంటున్నాను. ఏది ఎత్తుగా ఉండి అయినా, దృఢంగా పాటలు పాడైనా, దృఢంగా ఉండి అయినా శ్రావ్యంగా పాటలు పాడతారే ఆ పాస్టర్ గారా? సంఘంలో గొడవల వల్ల చర్చికి రాలేకపోతున్నాను, అందుకే నాకు ఏ విషయాలు తెలియట్లేదు సునీత. ప్లీజ్ సునీత, చెప్పు సునీత.
భలే దానివి చంద్ర, ఇప్పుడు అసలు సంఘంలో గొడవలే లేవు చంద్ర, అంతా ప్రశాంతంగా ఉంది, ఎన్నో అభివృద్ధి పనులు జరుగుతున్నాయి, అందరూ కలిసిమెలిసి ఉంటున్నారు చంద్ర.
నిజమా? అభివృద్ధి పనులా ఏం జరుగుతున్నాయో చెప్పు సునీత.
భలే దానివే చంద్ర, మన చర్చిలో మన మన సంఘం ఉంది కదా, మన చర్చి పైకప్పు నిర్మాణం, ఆ అవును, స్టేజ్ స్టేజ్ సండే స్కూలు, వంటగది, అబ్బో ఇంకా ఎన్నో చంద్ర.
నిజమా? అవునా? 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 నిజమే? ఇవన్నీ నిజమేనా?
ఆ అవును, ఒకసారి కావాలంటే వచ్చి చూడు, ఎంత ఎంత ఘనంగా జరుగుతున్నాయంటే. అంతేకాదు చంద్ర, మన మన సంఘంలో మన పెద్దలందరూ కలిసిమెలిసి ఉంటున్నారు. వాళ్ళందరిది ఒకటే మాట, మన స్త్రీలంతా కలిసిమెలిసి ఉంటున్నారు చంద్ర.
నిజమేనా? నిజమేనా? ఇవన్నీ నిజమేనా?
ఆ అవును అవును,
నేనేమో చర్చికి రాలేకపోతున్నాను.
మన పాస్టర్స్ అందరూ కలిసిమెలిసి ఎంత ఐకమత్యంగా ఉంటున్నారు చంద్ర.
ఏమి
చూస్తానికే కన్నుల పండుగలా ఉంది, అస్సలు గొడవలే లేవు.
అస్సలు గొడవలే లేవా?
అస్సలు గొడవలే లేవా? నిజమే ఇది? అయ్యో, ఈ పాస్టర్స్ అంతా, ఈ సంఘస్థులంతా, ఈ స్త్రీల సమాజం అంతా, వీళ్ళందరూ నిజమే కలిసిమెలిసి ఉంటున్నారా? అది కూడా ఎంతకాలం జరిగిద్దో నేను చూస్తాను. చెప్పు సునీత, చెప్పు.
సరే కాని చంద్ర, ఈ సంఘం విషయాలు పక్కన పెట్టు కానీ మన క్రిస్మస్ పండుగ వస్తుంది కదా, ఆ పండగ పనులు ఎంతవరకు వచ్చాయి?
అవును కదా,
షాపింగ్, పిండి వంటలు, ఆ విషయాలు ఏమన్నా చెప్పు.
ఏం చెప్పలే సునీత, నేనైతే దుబాయ్ నుంచి పట్టు చీరలు తెప్పించుకున్నాను. ఇవే కాదు, పిండి వంటలు కూడా ఆయా ఆయా అమ్మని అడిగి ఎంత చక్కగా అరిసెలు, చక్రాలు, అన్ని ఐటమ్స్, చాలా చాలా ఐటమ్స్ చేయించుకున్నాను సునీత. మీరేం చేశారు? మీరేమన్నా చెయ్యగలరా ఏంటి?
అమ్మో, నేనేం చేయలేనమ్మా, నేను ఒక్కదాన్నే చేయలేక నేను స్వగృహ ఫుడ్స్ నుంచి ఆర్డర్ తెప్పించుకొని తెచ్చుకుంటున్నాను.
అవును కదా, ఇవేమి రుచిగా ఉండవు, ఏముండవు. శ్రేష్టంగా చేసుకుని ఆయా పాస్టర్స్కి వాళ్ళకి వీళ్ళకి మనం పందారం చేసుకుని ఎంత బాగుంటుందో. సర్లే సునీత, అసలు విషయం ఏంటో చెప్పు.
సరే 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 చంద్ర, ఇంకేంటి విషయాలు, ఏంటి సంగతులు చెప్పు. సంఘం కాకుండా ఇంకేంటి సంగతులు చెప్పండి.
ఇంకంతే.
నలుగురిని ప్రార్థించడం ఆపివేశాను. ఎంత అలానే ముచ్చట్లాడుకుంటూ ఉంటాను. పది నిమిషాలు ప్రార్థనలో ఉండలేకపోయారు. మీరే మీరే నా అసలైన బిడ్డలు. మీరు ఇలానే ముచ్చట్లాడుకుంటూ ఉండండి, దేవుని నామాన్ని మర్చిపోండి, అలానే చేస్తూ ఉండండి.
స్తోత్రం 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 తండ్రి.
ఈమె ఏం చేస్తుంది? ఈమె కూడా ప్రార్థనలో ముందుకు సాగుతుంది.
యేసయ్యా పరిశుద్ధుడా, నైనా మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, నైనా వందనాలు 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 తండ్రి.
ఈమెను కూడా ఎలా అయినా ఆపివేసేయాలి. ఈమెను ఏ ఆయుధం ఉపయోగించి ఆపివేస్తాను? ఏ ఆయుధం ఉపయోగిస్తాను? ఎలా అయినా సరే ఈమెను కూడా ఆపివేయాలి, ఆపివేయాలి.
నైనా పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహోన్నతుడా, నైనా నీకు వందనాలు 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 తండ్రి.
ఆగిపో, ఆపేసేయి, ప్రార్థించడం ఆపివేయి బిడ్డ, ఆపివేయి.
నా కొరకైనైనా ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నట్లు నైనా నా ప్రాణం నైనా నా ప్రాణం అదే రీతిగా నైనా నీ కొరకై ఎదురు చూస్తుంది తండ్రి.
ఇతరదేమా రా, వచ్చి ఈమెను ఆపివేయి, ప్రార్థించకుండా ఆపివేయి, ఆపివేయి.
నైనా పరిశుద్ధుడా తండ్రి, నన్ను బలపరచయ్యా నైనా, నీ ఆత్మతో నన్ను వెలిగించు తండ్రి.
ఏమి ఏమి ఆపలేకపోతుంది? సరే, ఆకలిదే నన్ను రమ్మంటాను.
నైనా నిరీక్షగా నజరేయుడా నైనా ఎదురు చూస్తున్నాను తండ్రి.
ఆకలిదేమా రా, వచ్చి ఈమె ప్రార్థించకుండా ఆపివేయి.
రండయ్యా రండి తండ్రి. నైనా స్తోత్రం స్తోత్రం స్తోత్రం, వందనాలు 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 తండ్రి.
ఆపలేకపోతున్నానే, అయితే ఇంకేం ఉపయోగిస్తాను?
నైనా రండయ్యా రండయ్యా తండ్రి.
అసలైన ఆయుధం ఉందిగా, ఫోన్ ఆయుధం.
యేసయ్యా రండయ్యా రండయ్యా రండి తండ్రి.
మా బిడ్డ ఫోన్ అవుతుంది చూడ,
అయ్యో, ఏదో ఫోన్ వస్తున్నట్టుంది. ఓ ఫోన్ వచ్చింది.
ప్రార్థించడంలో కాదు, ఫోన్ చూడటంలో ఉండాలి.
ఓ
ఫోన్ చూడమ్మా బిడ్డ, చూడు చూడు, రింగ్ అవుతుంది చూడు, మంచిగా చూడు, మర్చిపో యేసునామాన్ని, మర్చిపో.
ఫోన్ ఏది రాలేదే. వాట్సాప్ కాల్ ఏమైనా వచ్చిందేమో చూస్తాను. వాట్సాప్ కాల్ కూడా రాలేదు.
అది అది
మరి ఎప్పుడు చూసినా నా ధ్యాస అంతా ఫోన్ మీదే ఉంటుంది. ఎప్పుడు చూసినా
అలా ఫోన్ చూసుకో, చూసుకో,
పది నిమిషాలు ఫోన్ లేకపోతే ఎంత జీవితంలో అన్నీ కోల్పోయినట్టే అనిపిస్తుంది మనసంతా.
వాట్సాప్ కాల్ చూసుకో, చూడు
పాస్టర్ గారేమో దేవునిలో ఎదగ దేవునిలో ఎదగాలి తల్లి అంటారు. నేనేమో దేవునిలో కాకుండా ఫోన్ ఫోన్తో ఎదిగేలాగున్నాను. దేవునిలో ఎదగాలంటే ఎన్నో మె- మెట్లు ఆయాసంతో ఎదగ ఎదగాలి. అదే ఫోన్లో అయితే లిఫ్ట్ మార్గంలో ఈజీ వే కదా.
చూసుకో, ఫోన్ చూసుకో, ఫోన్ చూడు.
అందుకనే ఫోన్లోనే ఎదిగేలాగున్నా నేను. ఓ మా ఫ్రెండ్ వాట్సాప్ కాల్ చేసి వాట్సాప్లో మెసేజ్ చేస్తుంది.
చూడు, ఫోన్ మంచిగా చూడు, ఆనందించు, ఫోన్లో ఆనందించు.
ఓ వేర్ are you అని పెట్టింది. నేను కూడా చర్చిలో ప్రార్థనలో ఉన్నానని పెడతాను. ఓ తను ఆన్లైన్లోనే ఉందే. సరే నేను కాసేపు చాటింగ్ చేస్తా, రిలాక్స్ అవుతాను.
ఇంకొక ఆత్మను పారవేశాను. ఐదుగురు ఆత్మల్ని ప్రార్థన చేయటంలో ఆపివేసి విజయం సాధించాను. అయితే ఇంకా ఇంకా నాకు శబ్దం వినిపిస్తుంది. ఇంకా ప్రార్థనలో ముందుకు సాగుతున్న వారి శబ్దం వినిపిస్తుంది. వీరేంటి మరి ఎక్కువగా ప్రార్థనలో ముందుకు సాగుతున్నారు?
పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి అయ్యా, నీకు వందనములయ్యా, నీ పాదములకు వందనం చెల్లిస్తున్నాం తండ్రి. కృప కలిగిన దేవా, మహోన్నతుడా, సర్వాధికారి, సర్వ సృష్టికర్త అయిన దేవా, స్తోత్రములు తండ్రి.
నువ్వు కూడా ప్రార్థన ఆపివేయండి. వాళ్ళు ఎలా ఆపారో మిమ్మల్ని కూడా అలానే ఆపివేయాలి.
యెహోవా నా దేవా, నా కా యేసయ్యా స్తోత్రములు తండ్రి.
ప్రార్థించడం ఆపివేయండి.
యేసయ్యా స్తోత్రం దేవా, స్తేయా స్తోత్రం మా తండ్రి.
యేసునామంలో ప్రార్థన చేయటం ఆపివేయండి.
కృప కలిగిన దేవా, వందనములు తండ్రి.
ఇద్దరు
యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగునని సెలవిచ్చిన దేవా, స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాను నా తండ్రి.
ప్రార్థించడం ఆపివేయండి. మీరిద్దరు కూడా ఆపివేయండి, ఆపివేయండి,
యేసయ్య మహోన్నతుడా, సర్వాధికారి అయ్యా, అయా ఇశ్రాయేలీయులను కాపాడువాడు కునుకుడు నిద్రపోడని సెలవిచ్చిన దేవా, మమ్మల్ని కాపాడు కునుకుడు నిద్రపోడని సెలవిచ్చిన దేవా, నీకు స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాను నా తండ్రి.
బా
యేసయ్యా స్తోత్రం.
పరిశుద్ధుడా, ప్రేమమయుడా యేసయ్య, నీ పరిశుద్ధాత్మ మా మీద తండ్రి యేసయ్య, నీ సాతాను శోధన నుంచి తండ్రి యేసయ్య మమ్మల్ని జయించేందుకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం.
ఆపివేయండి. మీరు ప్రార్థించడం ఆపివేయండి. ఇద్దరు ఇద్దరు ఆపివేయాలి.
పెళ్లి కుమారుడా తండ్రి యేసయ్య, త్వరగా రానన్న దేవా, నీ కోసమై మేము ఎదురు చూస్తున్నాం తండ్రి యేసయ్య.
ఆపివేయండి, ఆపివేయండి. ఇద్దరు ప్రార్థించడం ఆపివేయండి. ప్రార్థించడానికి వీల్లేదు.
ఈ విధంగా ఎదురు చూసే భాగ్యాన్ని మాకు దయచేసినందుకు స్తోత్రం తండ్రి యేసయ్య.
నామాలు వినిపించడానికి వీల్లేదు.
ఇదిగో తండ్రి, నీ రాకకై మేము ఎదురు చూస్తున్నాం.
ఆపివేయండి. మీరిద్దరు ఇద్దరు ఆపివేసేయండి, ఆపివేయండి, ఆపివేయండి.
స్తోత్రం దేవా యేసయ్య, నీ కృపను ఆశలను మా మీద బలంగా నింపమని ప్రార్థిస్తున్నాను తండ్రి.
చూడు, ఇటు చూడు, ఇటు చూడు, ఈ అబ్బాయి ఎంత అందంగా ఉన్నాడో చూడు, చూడు.
ఈ శోధన నుంచి జయించేందుకు తండ్రి నీ కృపను ఆశలను మా మీద దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా.
లే, కళ్ళు తెరిచి ఆనందించు. ఈయనతో ఈమెతో ఆనందించు.
దేవా స్తోత్రం దేవా. త్వరగా రానున్న తండ్రి యేసయ్య, మా కోసం స్థలం సిద్ధపరచడానికి వెళ్ళిన దేవా, త్వరగా రమ్మని ప్రార్థిస్తున్నాం దేవా.
కళ్ళు తెరు, తెరు, తెరు. ఇద్దరు తెరవండి, తెరవండి. చూడు ఎంత అందంగా ఉన్నాడో చూడు ఈ అబ్బాయి.
దేవా, నీ కృప తండ్రి మా మీద ఉంచమని ప్రార్థిస్తూ దేవా స్తోత్రం ప్రార్థించి మొరపెట్టి వేడుకొంచున్నాం తండ్రి యేసయ్య.
చూడు, ఒక్కసారి చూడండి, చూడండి, ఆనందించండి, ఆనందించండి. ఆపండి. మీరు దేవుని ప్రార్థన ఆపివేయండి యేసునామాన్ని.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
శక్తి జయమి, కలవర రక్తమే జయమి, సాతాను శోధన లయపరచండి దేవా, కృప చూపండి తండ్రి.
వేయండి, ఆపివేయండి,
స్తోత్రం దేవా, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రం.
ఆపివేయండి, ఆపివేయండి, ఆపివేసేయండి. ఏంది ఆపివేయండి.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రము, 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 స్తోత్రము.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అపవాది పో.
స్తుతులకు పాత్రుడా, స్తోత్రార్హుడా నా ప్రభా. ప్రభా ప్రియమైన యేసురాజా, నీ బంగారు పాదములకు స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు నా తండ్రి. నా ప్రభా, అడుగుడి మీకు ఇయ్యబడును, వెదుకుడి మీకు దొరుకును, తట్టుడి తీయబడును చెప్పిన గొప్ప తండ్రి, నీకు వందనాలు అయ్యా యేసయ్యా. స్తుతి, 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 స్తోత్రము, స్తోత్రం, స్తోత్రము ప్రభా.
ఎంత అవమానం నాకు, ఎంత అవమానం.
ప్రభు యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము, ప్రభు యేసు రక్తమే జయము,
ఐదుగురు ఆత్మల్ని ప్రార్థన చేయటం ఆపివేయగలిగాను, కానీ వీళ్ళని ఆపలేకపోయాను.
ఈ అవమానం భరించలేకపోతున్నాను.
రక్తమే జయము, యేసు రక్తంకే జయం.
స్తోత్రం.
యేసునామాన్ని నేను వినలేకపోతున్నాను.
అపవాది క్రియలు అంతా నాశనం నా తండ్రి ప్రభువా యేసయ్య.
కనీసం వీళ్ళనైనా వీళ్ళనైనా ప్రార్థించడం ఆపి ఆపివేస్తాను.
నీ పరిశుద్ధమైన రక్తంతో మమ్మల్ని కడిగి నా తండ్రి, నీకు వందనాలయ్యా.
వీళ్ళని కూడా వీళ్ళని కూడా ప్రార్థించడం ఆపివేస్తాను ఎలాగైనా సరే.
స్తుతి స్తుతి స్తోత్రములు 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 నా తండ్రి యేసయ్య. యేసయ్య కాపాడండి తండ్రి నా ప్రభు, రక్షించండి అయ్యా యేసయ్య.
ఆపండి, మీరు ప్రార్థించడం ఆపండి, ఆపివేయండి, ఆపివేయండి, ఆపివేసేయండి.
సాతాను శోధనల నుంచి ప్రభు మాకు విముక్తినివ్వండి నా ప్రభు యేసయ్య. స్తుతి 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 స్తోత్రములు నా ప్రభు యేసయ్య.
చూడు మీ చూడు చూడు ఈ చీరలు చూడు ఎంత అందంగా ఉన్నాయో చూడు, చూడండి ఈ చీరలు చూడండి, ఈ చీరలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో చూడండి, చీరలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో
యేసయ్య స్తుతి స్తోత్రము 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 నా ప్రభు. అందం మోసకరము, సౌందర్యం వ్యర్థం నా ప్రభు యేసయ్య. సాతాను చెరలో నుండి మమ్మల్ని రక్షించండి నా తండ్రి.
చూడమ్మా, చూడు ఈ నగలు ఎంత అందంగా ఉన్నాయో చూడండి,
స్తోత్రము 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 స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
చూడండి,
స్తుతులకు పాత్రుడైన మా దేవానికి వందనములు. స్తోత్రం, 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 స్తోత్రం. గొప్ప దేవ, మహోన్నతుడా, మహోన్నతుడా, జీవాధిపతి అయిన మా దేవానికి స్తుతులు, స్తుతులు, స్తోత్రం నా తండ్రి నైనా.
చూడు బిడ్డ, ఈ నగలు చూడు ఎంత అందంగా ఉన్నాయో చూడండి, ఆనందించండి. చూడండి, ఆపివేయండి, ప్రార్థించడం ఆపివేయండి, ఆపివేయండి,
నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న మా దేవానికి స్తుతులు, స్తోత్రం నా తండ్రి నాయన. గొప్ప దేవ, ఆశ్చర్యకరుడా, సమాధానకరుడానికి స్తుతులు, స్తుతులు, స్తోత్రం నా తండ్రి ప్రభ.
ఆపివేయండి, ఆపివేసేయండి, ఆపివేయండి,
అయ్యా నాయన, మమ్మల్ని శోధనల నుంచి జయించే శక్తినివ్వండి ప్రభ. ప్రభా, నీ రాజ్యంలో మమ్మల్ని చేర్చుకోండి ప్రభా. నీ స్తోత్రం, స్తోత్రం నా తండ్రి. సాతాను నుంచి మమ్మల్ని విడుదల చేయమని ప్రభ.
ఆపివేయి,
ప్రభా, నీ రాజ్యంలో మమ్మల్ని చేర్చుకోమని త్వరగా రా యేసయ్యా.
ఆపివేయి. చూడు ఈ చీరలు చూడు, చీరలు చూడు, నగలు చూడు, ఎంత అందంగా ఉన్నాయో చూడు, చూడు.
నీకే స్తుతులు, స్తుతులు, స్తోత్రం, స్తోత్రం తండ్రి. స్తోత్రం, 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 స్తోత్రం.
పరిశుద్ధాత్మ దేవుడైన యేసు క్రీస్తు నామములో అపవాది పో.
ఎంత అవమానం! నలుగురు ఆత్మలు నేను కాపాడలే, ఆపలేకపోయాను.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మహాపరిశుద్ధుడా, ఘనుడా, గొప్పవాడా యేసయ్యా, నీ బంగారు పాదాలకి వేలాది స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా.
యేసునామంలో ఇంత బలం ఉందా? కనీసం ఇక్కడ ఇంకొక బిడ్డ ఉంది, ఇంకొక ఆత్మనైనా ఆపడానికి ప్రయత్నిస్తాను. ఇంత ఆత్మనైనా, ఈ ఆత్మైనా ఆగిపోవాలి.
నా తండ్రి, నా దగ్గర ప్రభువా, త్వరగా రండి ప్రభువా. నా తండ్రి, నన్ను నీలోను నీ రాజ్యంలోను చేర్చుకోండి ప్రభువా.
యేసునామం ఉచ్చరించడానికి వీల్లేదు. నువ్వైనా కనీసం నా మాట విని బిడ్డ, బిడ్డ ఆపివే, ఆపివేసేయి.
పౌలు వలె బ్రతికితే నా తండ్రి నీ సన్నిధిలో సేవ చేసుకుంటూ ఉంటానయ్యా.
యేసునామంలో ఆపివే.
త్వరగా రండి ప్రభువా.
లోకంలోకి రా, రా, లోకంలోకి రా,
ఇది నీవిచ్చిన మనసు, ఆత్మ, శరీరము నీకే ప్రభువా. నా తండ్రి, నీ సన్నిధిలో సేవ పరిచర్యలో వాడబడడానికి నీ బిడ్డగా నా తండ్రి నీ సొత్తుగా నన్ను చేసుకోమని అడుగుచున్నాను దేవా.
లోకంలోకి రా. లే, లే, లేగు, లే.
మందిరము సిద్ధం, మందిరము శుభ్రం చేసుకొని ప్రార్థన కొరకు సిద్ధపడతాను.
ప్రార్థించడం ఆపివేసేయి, ఆపివేయి, ఆపివేసేయి. ఇదిగో ఈ డబ్బు, ఈ ఈ డబ్బులు చూడు, చూడు, ఈ డబ్బులు తీసుకో, ఆనందించు. లోకంలో ఎన్నో ఉన్నాయి అందాలు. చీరలు చూడు, చీరలు చూడు, నగలు చూడు, నగలు చూడు.
సాతానా పో అవతలికి, నన్ను శోధించుకో పో.
పొమ్మంటావా?
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ధైర్యం నీకు నన్ను పొమ్మంటానికి?
యేసయ్యా, ఈ సాతాను నుంచి నన్ను విడుదల చేయి ప్రభువా.
లే, చూడు, చూడు, చూడు.
త్వరగా రండయ్యా నా తండ్రి. స్తోత్రం, స్తోత్రం.
ఆపివే,
సాతాను నుంచి విడుదల దయచేయి తండ్రి ప్రభువా, నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ఆపివే.
సర్వోన్నతుడైన యేసు క్రీస్తు నామములో సాతాన పొమ్ము.
క్రీస్తు రాజు వస్తున్నాడు, లేవండి లేవండి
క్రీస్తు రాజు వస్తున్నాడు, లేవండి.
క్రీస్తు రాజు వస్తున్నాడంట.
లేవండి లేవండి.
లేవండి, లేవండి.
అయ్యో, మన దీపాలు ఆరిపోయాయే.
మన దీపాలలో నూనె అయిపోయింది, వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొంత నూనె తెచ్చుకుందాము రండి. మీ దగ్గర ఉన్న నూనెలో కొంచెం మాకు కూడా మీ నూనె ఇస్తారా?
మీకును మాకును సరిపోవు, మీరు వెళ్ళి సిద్ధపరచుకోండి.
మనం బయటకు వెళ్ళి నూనె తెచ్చుకుందాము రండి.
కుమారి కొంచెం అనుకోండి.
యేసురాజు వస్తున్నాడు, యేసురాజు వస్తున్నాడు, యేసురాజు వస్తున్నారు.
క్రీస్తురాజు.
ప్రభువా ప్రభువా మాకు కొంచెం సమయం ఇవ్వండి ప్రభువా, మేము సిద్ధపడతాము. ప్రభువా ప్రభువా మాకు కొంచెం సమయం ఇవ్వండి ప్రభువా, మేము సిద్ధపడతాము.
ఆగండి, ఆగండి, ఆగండి. మీర మీరెవరో నేను ఎరుగను. మీ మీరెవరో నేను ఎరుగను. మీరు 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 బయటికి వెళ్ళిపోండి.
చూసారా ప్రియురాలా, మనం అనుకునే గడియలో దేవుడు వస్తాడు. ఆయన రాకడ ఎప్పుడు అన్నది మనం చెప్పలేం. కానీ మనిషి కుమారుడు మీరు అనుకునే గడియలో వచ్చును అను వాగ్దానం, ప్రభు వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు. ఆయన ఆకాశమును భూమును గతించిపోవు కానీ నా మాటలు గతించిపోవు అని చెప్పని మన వాక్యము సెలవిచ్చిన రీతిగా ఆయన ఏ సమయమందు వస్తాడో మనకు తెలియదు. కనుక పెళ్లి కుమారుని ఎదుర్కొనుటకు మనము మారు మనసు పొంది నిరీక్షణతో ఓర్పుతో మన విశ్వాస జీవితంలో ముందుకు సాగుదాం. అలాగే విడవబడిన వారి వలె మనం ఉండకుండా ఎత్తబడిన గుంపులో ఉండి ప్రభు యొక్క మధ్యాకాశంలో పెళ్లి విందులో పాలు పంపులు పొందులాగున మన ఆత్మ దీపాలను వెలిగించుకుందాం. ఆమేన్.
Thank you, thank you. అందరు చెప్పండి.